భాగవత కథలు. భాగవత కథల్లో ఈరోజు మనం శుకదేవ గోస్వామి గురించి తెలుసుకుందాం. శుకదేవ గోస్వామి వ్యాసదేవుని యొక్క కుమారుడు. వ్యాసదేవుని భార్య జాబిలి తనయ. భార్యాభర్తలు ఇద్దరు అనేక సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత వ్యాసదేవుడు తన భార్యకి బీజ ప్రదానం చేస్తాడు. కానీ శిశువు మాయ ఆవరిస్తుందన్న భయంతో 12 సంవత్సరాలు తల్లి గర్భంలోనే ఉండిపోతాడు. అప్పుడు వ్యాసుడు శ్రీకృష్ణుడిని కలిసి విషయాన్ని తెలియజేస్తాడు. వ్యాసుని యొక్క కోరిక పేర శ్రీకృష్ణుడు స్వయంగా వచ్చి అభయం ఇచ్చిన తర్వాత తల్లి గర్భం నుండి బయటకు వస్తాడు. తండ్రి అయిన వ్యాసదేవుడు రచించిన భాగవతాన్ని అధ్యయనం చేసిన శుకదేవ గోస్వామి శ్రీకృష్ణ కథలే జనుల భవరోగం పోవడానికి ఏకైక ఔషధమని నిర్ణయించుకుంటాడు. అంతేకాకుండా భాగవతాన్ని ఏ వీరుడైతే భక్తి శ్రద్ధలతో వింటాడో, కీర్తిస్తాడో మోక్షాన్ని పొందుతారని గ్రహిస్తాడు. అందుకే మోక్ష ప్రాప్తి కొరకు 7 రోజులలో తాను చేయవలసిన కార్యం ఏమిటని పరీక్షిత్ మహారాజు అడిగినప్పుడు శుకదేవ గోస్వామి భాగవతాన్ని వినిపించాడు.